హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కొన్ని విషయాలు అయితే మీ అందరితో షేర్ చేస్తాను. నిన్న ఒక విషయం మీ అందరికీ చెప్తానని చెప్పాను కదా, ఈరోజే ఆ విషయం గురించి మీ అందరితో మాట్లాడతాను. లాస్ట్ వరకు వీడియో చూడండి. చూసిన తర్వాత నేను ఈ డెసిషన్ తీసుకున్నది మంచిదేనా కాదా అనేది మీరు కింద కామెంట్ చేయండి. నేను మీ అభిప్రాయాన్ని కూడా తెలుసుకుంటాను. ఇది నా ఓన్ డెసిషన్ కాబట్టి మీ అందరికీ ఎందుకు నేను షేర్ చేస్తున్నాను అంటే, ప్రతి విషయం మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. ఈ విషయంలో నేను తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా అనేది మీరందరూ కూడా చెప్తే నాకు కూడా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు కూడా నా ఫ్యామిలీ కాబట్టి. అయితే ఈరోజు నేను మీ అందరికీ చెప్పాలనుకున్న విషయాలు ఏంటి అంటే, నేనైతే షాప్ అనేది తీసేసాను ఫ్రెండ్స్. ఎందుకు తీసేసాను అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. మీ అందరికీ తెలుసు, నేను షాప్ అనేది పెట్టి ఒక 6-7 ఇయర్స్ అవుతుంది. షాపును వదిలిపెట్టి రావాలి అంటే నాకు చాలా అంటే చాలా బాధగా ఉండే. కాకపోతే నేను తీసేయడానికి కారణాలు ఏంటి అంటే, మా ఆయన చనిపోవడం. ఆయన చనిపోవడం వల్లనే షాప్ అయితే తీసేయడం జరిగింది. ఆయన ఉన్నప్పుడు మేమిద్దరం అనుకున్న విషయం ఏంటి అంటే, మేము చేసే పనిలో మనం కరెక్ట్గా బాధ్యతగా చేయాలి అనేది నా ఆలోచన. ఇప్పుడు ఒక కస్టమర్ మనకు ఏదైనా పనిని అప్పచెప్పారు అంటే ఆ పని మనం టైంలోపు చేసేలాగా ఉండాలి. వాళ్ళకి మనం మాట ఇచ్చాము అంటే ఆ టైంకి ఖచ్చితంగా మన మాట అనేది నిలబెట్టుకోవాలి, అవునా కదా? అయితే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో ముందు మార్నింగు ఏంటి అంటే రోజు 3కి 4కి లేచేదాన్ని. అప్పుడు చాలా హ్యాపీగా చేసుకునేదాన్ని. ఇప్పుడు కూడా చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కాకపోతే ఏంటి అంటే ఇంతకు ముందులాగా కొన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి మార్నింగ్ 3కి 4కి లేవడం, పూజలు చేయడం, ఇంట్లో మెయింటైన్ చేసుకోవడం, వంట, టిఫిను ఇవన్నీ చేసి నేను షాప్కు వెళ్ళాలి. ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఏంటి అంటే అత్తయ్య వాళ్ళ సపోర్ట్ ఉండేది. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏంటి అంటే ఇప్పుడు అన్నీ నేనే చేసుకోవాలి. మెయిన్గా ఇంకా మా హస్బెండ్ కూడా లేకుండా వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా ప్రతిదీ నా పైననే భారం పడింది కాబట్టి షాప్ అయితే నేను తీసేయాలని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. మెయిన్గా నా ఆరోగ్యం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి నా పిల్లలకి నేనన్నా ఉండాలి అనేది నా ఆలోచన. నా ఆరోగ్యం నాకు సహకరించాలి అంటే మెయిన్గా అక్కడ ఇక్కడ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. అందులోనూ ఇంతకుముందు ఉన్నట్టు ఇప్పుడు మనుషులు ఉండరు. అలా అని చెప్పేసి మనం ఎదుటి వాళ్ళను ఏమీ అనలేమన్నమాట. అలా ఒకళ్ళు అనే ఛాన్స్ మనం ఇవ్వకూడదు అనేది నా ఆలోచన. అందుకే ఇంట్లోనే నా పని నేను చేసుకుంటూ, నా పిల్లల్ని చూసుకుంటూ, ఇంకేదైనా పని అవసరం పడినప్పుడు ఎటైనా వెళ్ళినా, ఒకవేళ ఏదైనా పనిలో వెళ్ళి నాకు వచ్చేసరికి లేట్ అయినా కానీ నేను ఇంట్లో పిల్లల్ని చూసుకోవచ్చు, వంట చేసుకోవచ్చు, దాంతోపాటు యూట్యూబ్ వీడియోస్ అనేటివి చేసుకోవచ్చు. అలాగే కస్టమర్లకి టైంకి ఇవ్వవలసినవి ఇవ్వచ్చు అనేది నా ఆలోచన. నేను ఎందుకు ఇంత వివరించి మీ అందరికీ చెప్తున్నాను అంటే, కష్టం నేను ఒక విధంగా చెప్పాలి అంటే కష్టపడి మిషన్ తీసుకురావడం, కష్టపడి షాప్ పెట్టుకోవడం, ఇదంతా నా ఓన్గా నేను చేసుకున్నాను. ఎవరిపైన ఆధారపడి ఏ రోజు నేను చేయలేదు ఫ్రెండ్స్. నా ఓన్గా నేను అన్ని మిషన్స్ కొనుక్కోరావడం, అన్నీ చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు తీసేసినప్పుడు బాధగానే ఉంది. కాకపోతే ఏంటి అంటే అన్ని సిచ్యువేషన్స్ ఒక రకంగా ఉండవు కాబట్టి ఇప్పుడున్న నేనున్న సిచ్యువేషన్స్లో ఇంట్లో ఉండడమే మంచిదని నాకు అనిపించింది. ఒక విధంగా చెప్పాలి అంటే నా హెల్త్ గురించి కూడా ఆలోచించకుండా నేను మిషన్ అనేది చాలా అంటే చాలా కుట్టేదాన్ని అనమాట. అలా కుట్టడం వల్ల నా హెల్త్ కూడా చాలా అంటే చాలా ఖరాబ్ అయిపోయింది. కాకపోతే ఇప్పుడు నా ఆరోగ్యాన్ని చూసుకోవాలి. ఇటు అంటే ఇంతకుముందులాగా ఉన్నట్టు స్టిచ్చింగ్ అయితే నేను అంత ఎక్కువగా అయితే చేయాలని అనుకోవడం లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎన్నో ట్రగుల్స్ పడి ఇంత దూరం వచ్చాను. వచ్చిన తర్వాత, పెళ్ళైన తర్వాత జీవితాన్ని ముందుకు తీసుకెళ్దాము అంటే అలా కూడా ట్రగుల్స్ పడ్డాను. ఇప్పుడు ఆయననే నన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు అంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత దాన్ని నేను తీసుకోవాలి అన్నా కూడా చాలా కష్టమవుతుందన్నమాట. ఎందుకంటే అది అనుభవించిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు నన్ను నేను డిప్రెషన్ నుంచి బయటకు తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను ఇప్పుడు పని చేయకుండా ఖాళీగా కూర్చోవాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. చేయాలన్న ఆలోచనే ఉంది. కాకపోతే కొంచెం నా ఆరోగ్యాన్ని చూసుకుంటూ కొంచెం ఇంట్లో పని కూడా చేసుకోవచ్చు అనేది నా ఆలోచన అనమాట. నా మనసులో ఉన్న విషయాలన్నీ మీ అందరికీ చెప్పాలనిపించి చెప్తున్నాను ఫ్రెండ్స్, వేరే విధంగా కాదు. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ అయితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసామన్నమాట. అంటే ఒక విధంగా చెప్పాలంటే షాప్లో ఉన్న కొన్ని సామాన్లు అవన్నీ నేను ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది ఆలోచించుకుంటున్నాను. పిల్లలిద్దరినీ అడిగాను నైటు ఎక్కడ పెడదాం నాన్న అని అడిగితే పిల్లలిద్దరు ఏంటి అంటే ర్యాక్స్ అనేటివి ఇంట్లో వద్దని అంటున్నారనమాట. చూడాలి, కబోర్డ్స్లోనైనా లోపలైనా పిల్లల బెడ్రూమ్లో అయినా సరే పెట్టనీకి ప్రయత్నిస్తాను. ఎవరైనా కస్టమర్లు వచ్చినప్పుడు అక్కడ నుంచి అన్నీ చూపించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇల్లు నీట్గా ఉండాలి, అలాగే నేను చేసే పని కూడా చేసుకోవాలి కాబట్టి ఇలా అయితే ఆలోచించుకున్నాను. నా ఆలోచన మీ అందరికీ నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. మీరు చెప్తే నాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుందన్నమాట. నా వీడియోస్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి నేను చాలా thank you చెప్తాను. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. లాస్ట్గా నేను ఒక విషయం అయితే మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్. ఏంటి అంటే మన ఓన్గా మనం సంపాదించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలా సంపాదించడం మనం నేర్చుకుంటే ఏంటి అంటే ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అనేది ఎవరికీ తెలియదు. మన దగ్గర డబ్బు మనిషిని ఎంత ముందుకు నడిపిస్తుంది అనేది నా అనుభవంతో మీ అందరికీ నేను చెప్తున్నాను అనమాట. అది సంపాదించేది 10 రూపాయలైనా సరే కానీ మన సొంతగా మనం సంపాదిస్తే ఆ ఆనందం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. సరే అయితే బాయ్ బాయ్. ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పనిలో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోనికి ప్రయత్నించండి. మనసుని మైండ్ని ఎప్పుడూ ఖాళీగా ఉంచకండి. ఖాళీగా ఉంచాము అంటే అవి మనల్ని తినేస్తూ ఉంటాయన్నమాట. సరే అయితే బాయ్ బాయ్. మళ్ళీ మంచి వీడియోతో మీ అందరితో నేను మీట్ అవుతాను. నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నాయా లేదా అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మళ్ళీ కలుసుకుంటా. Bye bye.